అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, భారత్ మాతాకి జై. కాదేది అనర్హం మత ప్రచారానికి అన్నట్లుగా స్కూల్స్లో చేస్తున్నప్పుడు చూసాం, హాస్పిటల్స్లో చేస్తున్నప్పుడు కూడా చూస్తున్నాం. మనం చూస్తూనే ఉంటే ఇంకా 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 పేషెంట్ల దగ్గరికి వెళ్ళి చేస్తున్న మత ప్రచారం, వాళ్ళు బ్రతుకు దేవుడా ఎందుకు ఈ బాధ, ఎప్పుడు తగ్గుతుందా అనే బాధలో ఉంటే ఏసయ్య నమ్ముకో నీకు తగ్గిపోతుంది అని చెప్పి సిస్టర్స్ వెళ్ళి వాళ్ళకి బైబిల్ చేతిలో పెట్టి యేసు ప్రభువుని నమ్ముకో నేను ప్రేయర్ చేస్తానని చెప్పి ఇవ్వడం చాలా దగ్గర విన్నాను. ఈరోజు ప్రత్యక్షంగా చూశాను. నిమ్స్ హాస్పిటల్లో, హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న నిమ్స్ హాస్పిటల్లో ఆమె విమల అట, ఆవిడ పేరు ఇంకేదో ఉంది, ఇంకో పేరు కూడా ఉంది. ఆవిడ ఒకటే అందరి దగ్గరికి వెళ్ళి ఏసయ్యని నమ్ముకోండి అని చెప్పి బైబిల్నిచ్చి మాట్లాడుతూ నాగరాజు అనే మనకి తెలిసిన ఒక పేషెంట్ దగ్గరికి వెళ్ళి, నాగరాజు బాగున్నావా, ఏసైకి మొక్కుకుంటున్నావా అని చెప్పి బైబిల్ ఇచ్చింది ఆవిడ. తగ్గిపోతుంది నీకు అని చెప్పి. అంటే నాలుగు రోజులు ట్యాబ్లెట్లు వాడితే ఖచ్చితంగా తగ్గుతుందండి. తగ్గిన వెంటనే ఏసై మహిమ అని చెప్పేసి మత మార్పిడి చేసేస్తారన్నమాట. తర్వాత మీరు హిందువులుగా ఉన్నంతకాలం మీకు తగ్గలేదు, యేసు ప్రభువుని నమ్ముకున్నారు తగ్గిపోయిందని చెప్తారు. హిందూ సమాజం మేల్కోవాల్సిన సమయం ఎంతైనా ఉంది. ఇది ఆసన్నమైందనే చెప్తాను. రామనామంతో మొన్నటిదాకా మనందరం చాలా అబ్బా స్వామి స్వామి అంటూ ఆ నామస్మరణలో ఇంకా ఉన్నాం. ఇంకా ఆ మేనియా ఇంకా పోనేలేదు మనందరికి. అంత బా అంత ఆనందంలో ఉన్న సమయంలో ఇది చూసి చాలా బాధ అనిపించింది నాకు సంఘటన. భగవద్గీత మేము ఇస్తాం చదువుతావా అంటే ఆవిడ చదవదట, కానీ ఆవిడ బైబిల్ మాత్రం మన పక్క వాళ్ళకి, మన భగవద్గీత చదివే వాళ్ళకి మాత్రం ఇస్తుందట. హెచ్ఓడి దగ్గర ఏమైనా పర్మిషన్ తీసుకుందా మత ప్రచారం చేయడానికి? క్రిస్టియన్స్ మేము క్రిస్మస్కి ఇస్తాము అలాగ అందరికీ అంది. సరే అయితే మాకు బోల్డ్ పండగలు ఉన్నాయి, ప్రతి పండగకి మేము రామాయణం, భారతం, భాగవతం, మాకు నచ్చిన గ్రంథాలన్నీ మేము కూడా పంచుతాం, అవి కూడా పంచు అంటే పంచుతారా? అది పంచరే. అయినా మత గ్రంథాలను తీసుకెళ్లాల్సిన సమయం అవసరం ఏముంది హాస్పిటల్కి? ఎవరి మత విశ్వాసాలు వాళ్ళకు ఉంటాయి. ఈవిడెవరు అసలు మార్పిడి చేయడానికి, ఈవిడెవరు ఇవ్వడానికి బైబిల్ని? ఒక ఆడపిల్ల చెప్తుంది, తెల్లవారు ఐదు గంటలకి ఏసై ప్రా ఏసై పాటలు పెడుతున్నారట. ఏసై పాటలు, ఏసై నమ్ముకోండి అని చెప్పేసి నలుగురు కూర్చొని మీటింగ్ పెడుతున్నారంట. వీళ్ళందరికీ చెవును పడేటట్టుగా ఏసై మహిమలు చెప్తున్నారట. ఇవన్నీ ఏంటి అంటే ఇండైరెక్ట్గా ఇంజెక్ట్ చేస్తున్నారు. అక్కడ భయపడుతున్నారు చాలామంది, ట్రీట్మెంట్ ఏమైనా రాంగ్ అయిపోతుందేమో మనం వాళ్ళు ఏమైనా అంటే అని కామ్గా ఉంటున్నారట. ప్రతి ఒక్కరికి తెచ్చి ఇవ్వడం. అసలు మిమ్మల్ని ఎవడు అడిగారు? అడిగారు వాళ్ళు ఏమన్నా? మీరు చదువుకుంటే ఎవరైనా క్రిస్టియానిటీ నమ్ముకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇవ్వండి. మా హిందువుల దగ్గరకు వచ్చి ఆ బిడ్డల దగ్గర పుస్తకం పెట్టి ఏదో నాలుగు నిమిషాలు ప్రార్థన చేసి, లేదా ప్రార్థన చేసుకోండి అని చెప్పి వాళ్ళకి నేర్పించి, ఇవన్నీ ఎందుకు మీరు? యేసుప్రభు పాటలు అంటే మేము కూడా పెడతాం భగవద్గీత శ్లోకాలు, లేకపోతే విష్ణు సహస్రనామం. విష్ణు సహస్రనామం ఇవన్నీ చదివితే నిజంగానే మనకి మనశ్శాంతిగా, హ్యాపీగా, మనసుకి ఆనందంగా, ఉల్లాసంగా ఉంటుంది. నిజంగానే మ్యూజిక్ థెరపీలో ఇవన్నీ తగ్గుతాయి. ఏసై పాటలు పెడితే తగ్గిపోతాయి అని చెప్పేసి మ్యూజిక్ థెరపీ ద్వారా వీళ్ళు మ్యూజిక్ థెరపీ చేస్తున్నారు ఏసై పాటలతో.
ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, అసలు ఎక్కడున్నారా మీరంతా? హిందువులందరూ మేల్కొని ఆ హాస్పిటల్స్లో, నిమ్స్ హాస్పిటల్ ఇలా జరుగుతుంటే హెచ్ఓడి ఏం చేస్తున్నారు? మర్యాదగా ఆవిడని విధుల నుంచి తొలగించాలి, ఆమెను విధుల నుంచి తొలగించాలి. అలాగే విమల కుమారి ఆవిడ సర్టిఫికేట్స్ మొత్తం అన్ని బయటికి తీయాలి. మేము రేపు వెళ్తాము, హెచ్ఓడిని కలుస్తాము, ఖచ్చితంగా గట్టిగా అన్ని సంఘాలతో కలిసి వెళ్తాను. నాతో పాటుగా ఈరోజు రాష్ట్రీయ శివాజీ సేన, ఆదిభట్ల కళ, నేను ఆదిభట్ల కళాపీఠం తరపున మేము ఇద్దరు ముగ్గురు వెళ్తే అయిపోతుంది అనుకున్నారా? అయినా సరే ఇంకా వందల మంది వస్తారు పిలిస్తే. ప్రతి హాస్పిటల్లో ఇది జరుగుతుంది, ప్రతి హాస్పిటల్లో జరుగుతుందని విన్నాం. ఈరోజు ప్రత్యక్షంగా నేనే చూశాను. మా పేషెంట్ దగ్గరకు రాకపోతే ఇది ఇంకా బయటికి రాదేమో, అందరూ భయపడుతుంటారు. నేను అక్కడ పుస్తకం చూసి ఏమిటిది అని అడిగేసరికి అది భగవద్గీత ఈ కలర్ ఇప్పుడు మార్చారా అనుకున్నాను నేను. అలాంటిది నల్లట్ట పుస్తకాన్ని తీసుకొచ్చి నేను అన్న మూడు మేకులు పీక్కోలేనాడు దేవుడు ఎట్లా అయ్యాడని. ఎందుకన్నానో తెలుసా మాట? భగవద్గీతని చదవలేనప్పుడు అక్కడ హిందూ క్యాలెండర్స్ ఏమీ లేకుండా క్రిస్టియన్ క్యాలెండర్స్ పెట్టినప్పుడు నాకు కూడా కోపం వస్తుంది కదా, నాకు కూడా కోపం బాధ అనిపిస్తుంది కదా, నాకు కూడా ఆవేదన వస్తుంది కదా. ఏ నీకు మూడు మేకలు అనగా నీకు కోపం వచ్చిందమ్మా విమల, నర్సు విమల? నువ్వు చేయాల్సింది మానవ సేవ, మాధవ సేవ అని చేయాల్సింది సేవ చేయడానికి వచ్చావు నువ్వు. అందులో కూడా వైద్యో నారాయణ హరి అని అంటే హరిని అందులో కూడా కొలుస్తున్నాం, దేవుళ్ళతో సమానం అని చూస్తారు. మీరు డాక్టర్సు నర్సులు మీకు మీకు ఎంతో రెస్పెక్ట్ ఇస్తారు. ఆ రెస్పెక్ట్ని పాడు చేసుకోకుండా కాపాడుకోండి. ఇష్టం వచ్చినట్టుగా మత ప్రచారం చేయడానికి వాడకండి. ఒక్క హిందూ క్యాలెండర్ లేదు, ప్రతి వార్డులోని ఈవెన్ స్టాఫ్ రూమ్లో కూడా యేసు ప్రభు క్యాలెండర్స్ ఉన్నాయి, సువార్త క్యాలెండర్స్ ఉన్నాయి. ఇది హెచ్ఓడికి తెలిసే జరుగుతుందా తెలియకుండా జరుగుతుందా? వాళ్ళు ఏదో టెన్షన్లో ఉంటారు, వాళ్ళు పట్టించుకోరు కదా. నువ్వు పర్మిషన్ తీసుకున్నావా బైబిల్ ఇవ్వడానికి?
వస్తున్నాను, ఉన్నాను.
ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఈ ధైర్యం? విమల అనే ఒక సిస్టరు ఖచ్చితంగా చేస్తోంది ఈ పనులు. ఆవిడతో పాటు నైట్ టైం ఇంకో సిస్టర్ వస్తుంది, ఆవిడ కూడా ఇదే పని చేస్తుందని అక్కడ చెప్తున్నారు పేషెంట్స్.
వెళ్ళాను సార్, బండి కూర్చుంటే
ప్రతి ఒక్కరూ కలిసి నిమ్స్ హాస్పిటల్లో, అది గవర్నమెంట్ హాస్పిటలు, అదేమి మిషనరీ హాస్పిటల్ కాదు.
నాకు ఫైవ్ ఫైవ్ మినిట్స్లో వస్తాను. కరెక్ట్గా బిగ్ బజార్ దగ్గర ఉంటాను.
ఆ హాస్పిటల్లో ఇలా జరుగుతుంది, ఇంకా మిషనరీస్లో ఇంకెలా ఉంటుందో ఆలోచించండి.
ఓకే, ఎక్కడ బిగ్ బజార్ ఎదురుగా కదా?
ఖచ్చితంగా మత మార్పిళ్ళకి ఇదొక వ్యూహం.
సేమ్ వచ్చేస్తున్నా వచ్చేస్తున్నాను.
అందరినీ మత మార్పిడి చేస్తున్నారు, భయభ్రాంతులు గురి చేసి మెల్లగా మెత్తగా చెప్తూ దండించకుండా ఎక్కడ వీళ్ళకి ట్రీట్మెంట్ సరిగ్గా అవ్వదని భయపడుతున్న వాళ్ళని లొంగ లొంగ తీసుకొని లోపరుచుకుంటున్నారు. అర్థమైందా? ప్రతి ఒక్కరూ అప్రమత్తం అవ్వాల్సిన సమయం. నేను ఎప్పుడైతే నిమ్స్ హాస్పిటల్కి వెళదామంటాను, ప్రతి సంఘం కూడా సిద్ధంగా ఉండండి, వెళదాం ఖచ్చితంగా, అందరం కలిసి వెళ్ళి మాట్లాడదాం, హెచ్ఓడితో మాట్లాడదాం, ఆవిడ విధుల నుంచి తొలగించాలి, ఎవరెవరు కారకులు ఉన్నారో అందరినీ కూడా బయటికి తీసుకురావాలి మనం. ఈ విషయాన్ని ఇక్కడతో వదిలేదే లేదు. ఆవిడ సర్టిఫికెట్స్తో సహా అన్ని బయటికి తీద్దాం. ఆవిడకి అలియాస్ ఇంకేదో పేరు కూడా ఉంది, విమల అన్నది మాత్రం మాకు చెప్పింది ఆ పేరు. సరే, ఎవరైనా సరే ఖచ్చితంగా మాట్లాడాల్సిన విషయం ఇది. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, అస్సలు వదిలేది లేదు.
మా జోలికొస్తే మాత్రం తాట తీస్తాం. మా దేవుళ్ళ జోలికొస్తే ఇంకా గట్టిగా మాట్లాడతాం. ఎవరు ఏం చేస్తారో చూస్తాం. జై శ్రీరామ్, జాగో హిందూ జాగో.